నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి నెల 1 నుంచి 15వ తారీఖు వరకు మేషాది ద్వాదశ రాశులకి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది చెప్తున్న క్రమంలో మకర రాశి వారికి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది వివరించండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. మకర రాశి గల్లవాళ్ళు అయితే ఈ రాశి గల్లవాళ్ళ విధానంలో అయితే వాళ్ళు చేస్తున్న ప్రస్తుతానికి ఆ పని వదిలేసి ఇంకో కొత్త పనిని ఎత్తుక్కుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒక స్థాయి నుంచి వచ్చి ఇంకో స్థాయికి ఎదగాలనుకుంటూ వస్తుంటారు. ఇందులో ఈ మకర రాశి గల వాళ్ళకి అతిగా ఆలోచన ఎక్కువ. ఈరోజు ఇది సంపాదించుకున్నాం, ఇంకా రేపు ఇంకొకటి ఆలోచిస్తూ ఇంకోటి చేయొచ్చు కదా, దాంట్లో ఇంకా మనం ఎదగచ్చు కదా అని అనుకునే వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తుంటారు. దీన్ని బట్టి మకర రాశి గల వాళ్ళ విధానం ఎలా ఉంటుందంటే, మంచి విషయాలు చేసేటప్పుడు చెడు గుర్తుకు రాదు, చెడు చేసేటప్పుడు మంచి ఆలోచనలోకి రాదు.
ఓకే.
ఆ విధంగా ఆలోచిస్తుంటారు వీళ్ళు. అయితే వీళ్ళు చేసే ప్రతి ఒక్క వృత్తిలో ఆదాయాన్ని మాత్రం చేజిక్కించుకోలేరు, ఖర్చు మాత్రానికి విచ్చలవిడిగా పెడుతుంటారు. తర్వాత రాజ్యపూజితం అంటే 10 మందిలో ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలనుకుంటే సంకల్పంలో అది 10 మందిలో ఒకరే మంచి కోరుకుంటారు, మిగతా నలుగురు చెడునే కోరుకుంటారు.
అయ్యో.
ఆ విధంగా కొంతమందికి ఈ మకర రాశి గల వాళ్ళు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అయితే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎక్కువగా వీళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటుంటాయి. అంటే అనుకోని విధంగా కొన్ని సమస్యలు వస్తుంటాయి. అది ఒంట్లో కావచ్చు, లేకుంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు పెద్దలు వాళ్ళకి కావచ్చు, భార్య భర్తలకు కావచ్చు వస్తుంటాయి. అదేవిధంగా వీళ్ళకి వైవాహిక జీవితంలో కూడా కొన్ని గొడవలు వస్తుంటాయి భార్య భర్తల మధ్య. తర్వాత ఒకరి మాటల్లో ఒకరికి ఐక్యత ఉండదు, చెప్పుడు మాటలకి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. తర్వాత నీ గురించి అతను వేరే వాళ్ళతో చెప్తాం, అతను నీ గురించి వేరే వాళ్ళతో చెప్పుకోవడం, నా భార్య ఇలా చేస్తుంది, నా భర్త ఇలా చేస్తున్నాడు అని చెప్పుకునే దానివల్ల మీ ఇంటి గుట్టు మీరే బయట పెట్టుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మీకున్న పరువు ప్రతిష్టల్ని 10 మందిలో పలసన చేసేస్తారు. అప్పుడు మీరు చేసుకునే ప్రతి ఒక్క విషయము మీకు దెబ్బతీయటమే కాకుండా వీటి వల్ల రేపు పిల్లలకి రాబోయే సంబంధాలను కూడా దెబ్బపడుతుంది.
ఓకే.
ఎందుకంటే అది అర్థం కాదు కొంతమందికి. వీళ్ళు చెప్పుకుంటూ పోతూనే ఉంటారు, కానీ రేపు జరగబోయే ప్రాబ్లం ఏంటంటే పలానోళ్ళు పలానా ఇంటికి సంబంధం పోతున్నారు అంటే వాళ్ళ అమ్మ ఇలాంటిది, వాళ్ళ నాయన ఇలాంటి వాళ్ళు అని చెప్పుకుంటారు.
అవును. అవును.
దానివల్ల వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఎందుకులే, ఈ రోజుల్లో ఎక్కువగా ఏంది కల్లారు చూసిన దానికంటే చెప్పే మాటలకి చెడ్డవాడిని కూడా మంచివాడిగా మాట్లాడే మాటలు రోజులు ఉన్నాయి ఇప్పుడు, వాళ్ళు కనెక్ట్ అయిపోతారు.
అంతే కదా.
కానీ మనం కల్లారు చూసిన దానికి ఇంకా మనం దానికి తెలిసి కూడా తప్పు చేస్తే దానివల్ల చాలా ఇబ్బందులు అవుతాయి. అదే కాబట్టి ఆ కుటుంబ పరంగా నష్టపరిహారాలు జరుగుతుంటాయి. కాబట్టి మీరు ఏదైనా సరే మూర్ఖత్వంగా ఆలోచించద్దు ఒకటి. తర్వాత వీళ్ళు చదువుకునే పిల్లలు అయితే కాలేజీ విషయంలో చాలా వరకు నష్టం జరుగుతుంది వీళ్ళకి. ఎందుకంటే బ్యాడ్ హ్యాబిట్స్ వీళ్ళలో అనుకోకుండా వచ్చేస్తాయి. చెప్పుడు మాటలు, తర్వాత కాలేజీ ఎగ్గొట్టడం, బలాదురు తిరగడం, తల్లిదండ్రుల మాట వినకుండా పోవడం, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు.
ఇట్లా చేసేదానికి ఈ మకర రాశి గల వాళ్ళు వీళ్ళ రాశి ఫలాలను బట్టి వస్తుంటాయా లేకుంటే వీళ్ళకి ఎందువల్ల ఈ విధంగా జరుగుతుందని కొంతమంది తల్లిదండ్రులు సఫర్ అవుతుంటారు, పెద్దలు బాధపడుతుంటారు.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
కానీ వీళ్ళు రాశి ఫలాలు కాదు, ముఖ్యంగా వీళ్ళకి రాశి ఫలాల నుంచి వచ్చే ప్రాబ్లం కాదు, వీళ్ళు చెప్పుడు మాటలు చెడు స్నేహం వీళ్ళకి దారి తీస్తుంది.
హ్మ్. హ్మ్. వాళ్ళ బిహేవియర్ వల్లే వస్తది.
వాళ్ళ బిహేవియర్, వాళ్ళ నడవడిక దాన్ని బట్టి వస్తుంది, ఈ రాశిని బట్టి రాదు. కానీ ఈ రాశి గల్ల వాళ్ళు ఈ విధంగా నడుచుకునే విధానాలు ఎక్కువగా ఉంటాయి తప్పుడు దారాన్ని బట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం గమనిస్తూ ఉండాలి పిల్లల్ని, అప్పుడే వాళ్ళకు ఒక దారి కనపడుతుంది.
హ్మ్.
ఈరోజు మీరు ఇస్తున్న ధైర్యమే వాళ్ళకి రేపు భవిష్యత్తు.
హ్మ్.
మీరు చెప్పిన మాటే వాళ్ళకి వేదం. మీరు ఏ కార్యం చెప్తే ఆ కార్యాన్ని వాడి మైండ్లో మళ్ళీ వాడు యుక్త వయసు దాటి వృద్ధి వయసు వచ్చేంత వరకు గుర్తుంటుంది. ఇప్పుడు మనం కూడా పెట్టుకుంటాం, పలానా రోజు పలానా ఊర్లో మనకి మంచి చేశారు, ఈ గుడి ఇట్లా, ఈ పూజ ఇట్లా, ఇక్కడ పోయాము అని మనం ఎలా చెప్పుకుంటామో మనం చెప్పబోయే మాట కూడా మన పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం మంచి మాటలు చెప్పుకొని ఆ బిడ్డలకు దారి చూపించే మార్గం చేయాలి. అదేవిధంగా వాళ్ళకి ఇంపార్టెంట్ ఏంది, చదువుతో పాటు ఉద్యోగం, బతుకు తెరువు. వాళ్ళు సంపాదించి వచ్చిన తీసుకొచ్చిన డబ్బు కూడా కొంతమంది ఇంట్లో పెద్దలకు ఇవ్వరు, వాళ్ళ సొంత ఖర్చులకే పెట్టుకుంటారు, అనవసరమైన ఖర్చులు.
హ్మ్.
కానీ ఎటుకూడి వాళ్ళు కష్టపడుతున్నారని చెప్పి తల్లిదండ్రులు కూర్చోరు, వీళ్ళు కూడా కష్టపడుతూనే ఉంటారు. అంటే రూపాయికి రూపాయి తోడు అయినా సరే వాళ్ళకి లెక్క విలువ లేదు తల్లిదండ్రులకి. అట్లా కొంతమంది చేసే పిల్లలు ఉన్నారు. అదేవిధంగా భార్య భర్తల మధ్యలో అస్తమానం గొడవ, భార్య అస్తమానం గొడవ వేసుకోవడం, మా తల్లిగారి ఇంటికి వెళ్ళిపోతున్నట్టు వెళ్ళిపోవడం, ఇటువంటిది ఈ సమస్యలో ఈ రస్సు వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ అబ్బాయి కూడా ఆలోచనలు అంటే ఈరోజు ఇద్దరి మధ్యలో సమస్య వచ్చింది, దాన్ని అంతటితో మర్చిపోడు, దాన్ని లేపుతూనే ఉంటాడు ఆ సమస్యని.
ఓహ్!
దానివల్ల వాళ్ళ భార్య భర్తలకు సమస్యలో గొడవలు ఎక్కువ అవుతుంటాయి. దానివల్ల కంటికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు, ఇంట్లో ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. కుటుంబంలో ఏ కార్యం చేసినా వాడికి ముందుకు రాలేడు.
హ్మ్.
ఇది కొంతమందికి ఈ యొక్క ప్రాబ్లం జరుగుతుంటుంది. కొంతమంది ఎలా ఉంటారా అంటే వాళ్ళ కుటుంబంలో పెద్దల మాటను ఎన్నుకొని పెద్దల మాటను జరుపుకుంటూ పోతుంటారు. కానీ ఆ భార్య ఏం చేస్తుందంటే, నువ్వు పెద్దల మాటలు ఏంటో తప్ప నా మాట వినవా అని చెప్పి లేనిపోయినవి కూడా వాడి మీద గొడవ పెట్టుకొని చికాకు చేస్తుంటుంది, గొడవలు చేస్తుంటుంది.
హ్మ్.
వాడు మానసికంగా మనశ్శాంతి ఉండదు వాడికి. ఇక జాబుకు పోయినా అక్కడ మనశ్శాంతి ఉండదు, ఇంటికి వస్తే భార్య వల్ల సంతోషం ఉండదు, తల్లిదండ్రుల వల్ల మనశ్శాంతి లేదు. మళ్ళీ వాడికి మనశ్శాంతి దొరికేది అక్కడ, మళ్ళీ ప్రశాంతంగా బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్తే కుటుంబాన్ని పట్టించుకుంటాడా? పట్టించుకోడు. అట్లా కొన్ని ఇబ్బందులు పడుతుంటారు ఈ రాశిలో వల్ల వాళ్ళు. తర్వాత కొంతమంది కుటుంబాన్ని పట్టించుకోరు, మనం ఉందో లేదో, మనం తిన్నామో తినమో తెలియదు, వాళ్ళు పట్టించుకోరు.
ఓహ్! హ్మ్.
అయితే వీళ్ళు రాశిగల్ల వాళ్ళు ఎక్కువగా ఏంటంటే కొన్ని సమస్యలకు గురవుతుంటారు. ఈ రాశి గల్ల వాళ్ళు ఎక్కువగా పూజించాల్సింది ఏమిట్రా అంటే ఆ ఒక్క సంకల్ప దైవం వల్ల కనకదుర్గమ్మ కాళీమాత అంటే ఒక శక్తి.
హ్మ్.
రైట్.
అటువంటి వాళ్ళకి ధైర్యాన్ని కల్పించేది అమ్మవారి శక్తి. వాళ్ళని పూజించేట్టుకైతే కంపల్సరీగా యోగ బలం అనేది ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైనా సరే దైవ సంకల్పంలో గోదావరి దగ్గర కానీ లేకపోతే కృష్ణానది దగ్గర కానీ స్నానం చేసుకొని ఆ దేవుడి దర్శనం చేసి శుక్రవారం శుక్రవారం అంటే ఫ్రైడే రోజు సమయంలో వీళ్ళు ముఖ్యంగా ధనాన్ని అప్పుగా ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
అంటే కొంతమంది అప్పు అడుగుతుంటారు, శుక్రవారం కూడా పాటించరు, ఇవ్వకూడదు. ఇచ్చిన దానివల్ల సమస్యలు ఉంటాయి, అదే ఇవ్వకూడదు.
ఇచ్చేస్తా.
తర్వాత వీళ్ళు చిన్న చిన్న ప్రాబ్లాలు వీళ్ళకి వస్తూనే ఉంటాయి, కానీ చిన్నవి కదా అని తీసేసుకుని నిర్లక్ష్యం చేయొద్దు. దాన్ని పెద్దలకు చెప్తే దానికి తగ్గ రెమెడీస్ చెప్పి దాన్ని పరిష్కారం చేయగలుగుతారు. అది అలాగనే పెట్టుకున్న దానివల్ల అది పెద్దదవుతుంది. ఈ చిన్న సమస్య రేపు మీ భవిష్యత్తు.